Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చాలా హెల్దీ అయిన రాగి రొటీని ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయినా లేదంటే Evening Snacks కింద అయినా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకైతే చాలా అంటే చాలా హెల్దీ. ఇది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కూడా అయితే తినొచ్చు. తప్పకుండా ఈ సింపుల్ రెసిపీని అయితే ట్రై చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా ఏమేమి ఐటమ్స్ కావాలి ఏంటి అనేది అయితే చూసేద్దాము. ఒక కప్పు రాగిపిండి, అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక క్యారెట్, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, అలాగే ఒక పచ్చిమిర్చి, రుచికి సరిపడినంత సాల్టు, అలాగే ఒక గ్లాసు హాట్ వాటర్ని అయితే తీసుకోవాలి. ఇప్పుడు పిండిని అయితే మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్. దానికోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి ముందుగా మనం తీసుకున్న రాగి పిండిని అయితే అందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి కట్ చేసుకున్న ఆనియన్స్, క్యారెట్, అలాగే కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, సాల్ట్ అన్నీ కూడా వేసేసుకొని బాగా అయితే ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక అందులోకి కొంచెం కొంచెంగా హాట్ వాటర్ అనేది పోసుకుంటూ చపాతీ ముద్ద కన్నా కూడా చాలా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. ఈ రోటీ మాత్రం చాలా అంటే చాలా హెల్దీ ఫ్రెండ్స్. ఇది ఎవరైనా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా పదే పది నిమిషాల్లో అయితే అయిపోతుంది. చాలా అంటే చాలా హెల్దీ. తప్పకుండా మీరు ఈ రెసిపీని అయితే ట్రై చేసేయండి. ఇలా రాగి పిండి అంతా బాగా మిక్స్ చేసుకొని ఒక ముద్దలా చేసుకొని అయితే పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా రోటీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక పాలిథిన్ కవర్ కానీ లేదంటే ఒక ఆయిల్ కవర్ కానీ తీసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ఉండల కింద చేసుకుని దాన్ని నేను చూపిస్తున్న విధంగా అయితే చేతితో ప్రెస్ చేసుకుంటూ అయితే రోటీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మరీ లావుగా కాకుండా అలా అని మరీ పల్చగా కాకుండా మీడియం సైజులో అయితే రోటీ అనేది చేసుకోండి. అప్పుడే రాగిపిండి అనేది బాగా ఫ్రై అయ్యి టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా రోటీ అనేది ప్రిపేర్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం హీట్ అయ్యాక దాని మీదకి ముందుగా మనం చేసుకున్న రాగి రోటీని అయితే వేసేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇంకొక సైడ్ కూడా తిప్పుకొని బాగా ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి వేసుకొని మీ దగ్గర ఉన్న చట్నీతో కానీ లేదంటే పెరుగుతో కానీ సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రాగి రోటీ అయితే రెడీ ఫ్రెండ్స్. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. పిల్లలకైతే చాలా అంటే చాలా హెల్దీ. తప్పకుండా మీరు కూడా ఈ సింపుల్ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.